దేన్నా అయిపోతే ఇంకేం లేదు, మాకు ఏమి లేదు ఏమి లేదు అని ఉందేమో. ఆమేన్, హల్లెలూయా. మీకు ఒక subhavaarta చెప్తున్నాను వినండి. ఎప్పుడైతే ఆమె ఆ వాస్తవం చెప్పిందో, ఏమని? అయ్యా ఈ యొక్క అప్పం చేసుకొని నేను మా పిల్లలు తిందాం అనుకో, ఎందుకంటే అయిపోయింది, ఇదే లాస్ట్ మీల్ అని చెప్పేసింది. దేవునికి స్తోత్రం. చెప్పిన మరుక్షణాన్ని ఈయన ఒక్క నిమిషం అమ్మ అని పక్కకు పోయి దేవునికి గొనగలేదు. ఏమా ఇటువంటి ఇంటికి పంపించావు, నేను నీ కొరకు రోషం కలిగి బ్రతికింటే నువ్వు ఏది చెప్పమంటే చెప్పింటే ఇంత పరిస్థితి తెచ్చావని గొనగలేదు, సనగలేదు. కానీ ఏం చేశాడు? దేవునికి స్తోత్రం. సరేలే సిస్టర్, ఏం పర్లేదులే, ఫస్ట్ నాకు చేసి తీసుకురా అని చెప్పాడు. దేవునికి స్తోత్రం. ఎప్పుడైతే చేసుకొని తీసుకురా అన్నాడో ఈమె ఎంత కృతజ్ఞత కలిగిందంటే, అవునా పాస్టర్, సరేలే అయ్యా తీసుకొని వస్తా అని వెంటనే పోయింది. ఇంకా ఏ అనుమానం చేయలేదు. ఎందుకంటే దైవ సేవకుని నోట ఒక మాట వచ్చిందంటే ఆ మాట వెనక దేవుడు ఉన్నాడన్న సంగతి ఆమె గ్రహించి దాన్ని అర్థం చేసుకొని, ఇంతమంది ఈ గ్రామంలో, ఈ ఊర్లో, ఈ పట్టణంలో ఉంటే ఎవడింటికి పోకుండా మా ఇంటికే వచ్చాడంటే ఈయన ద్వారా దేవుడు ఏదో చెయ్యబోతున్నాడన్న సంగతి ఆమె గ్రహించి ఆమె వచ్చిన దానికి బట్టి కృతజ్ఞతతోనే తీసుకొని వచ్చి ఒక రొట్టె ఇచ్చేసింది, చేతిలో పెట్టేసింది. హల్లెలూయా. ఎప్పుడైతే దాన్ని పెట్టాడో, పెట్టిందో, అద్భుతం ఏంటో తెలుసా? దేవుని వాక్యం చెప్తుంది, ఆ లాస్ట్, ఇది చివరి భోజనం అన్న చూడు, ఆ చివరి భోజనాన్ని తీసుకొని వచ్చి దైవ సేవకుని చేతిలో పెట్టారంటే, పెడుతున్నారంటే అది కృతజ్ఞతకు సూచన. ఆమేన్. మీరు వెళ్ళేటప్పుడు కానుక పెట్టే దగ్గర పోయి ఇట్లా ఇట్లా అని ఏంటది? కానుక వేయడం కాదు, దాన్ని నేనేమంటే మీరు ఇంతవరకు దేవుడి వాక్యాన్ని విని, దేవుడి మాటలు విని, దేవునికి వందనాలు చెప్పి కృతజ్ఞతతో క్రియారూపంలో చూపిస్తున్నారు మీ కానుక. ఇయ్యడం అనేది కృతజ్ఞత, పుచ్చుకోవడం కాదు కృతజ్ఞత అంటే. ఆమేన్, హల్లెలూయా. ఆమె కృతజ్ఞతతో ఏం చేసింది? కృతజ్ఞత చివరి భోజనం అని చెప్పండి ఆమెకు. ఈయనేం దైవ సేవకుడాయా, వాళ్ళు తినే తిండిని ఆశించినాడు, పిల్లలు కూడా పిల్లల్ని కూడా చూస్తలేడు ఓయమ్మ అయినా అన్న రా రీతి కాదు అక్కడ. చివరి భోజనాన్ని తీసుకొని వచ్చి దైవ సేవకుని చేతిలో పెట్టింది. పెట్టిన మరుక్షణమే ఆ దేశమంతా కరువు అయిపోయేంత వరకు ఈ ఇంట్లో ఆ తొట్టిలో పిండి అయిపోలేదు, బుడ్డిలో నూనె అయిపోలేదు. ఆ చివరి భోజనం మొదటి భోజనంగా దేవుడు ఆశీర్వదించాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కృతజ్ఞత నీకు ఆశీర్వాదాన్ని కలగజేస్తది. కృతజ్ఞత లేని స్వభావం శాపాలకు గురి చేస్తుంది. తిరుగుతూనే ఉంటావు, తిరుగుతూనే ఉంటావు. భూమి ఎటువంటిదంట? గుండ్రంగా ఉంది, తిరుగుతూనే ఉంటావు. అటువంటి వారికి సూర్యుడు వాళ్ళ పైన ఉదయించడని దేవుని వాక్యం సెలవిస్తుంది. స్వభావం మారాలా, కృతజ్ఞత కలిగి ఉండాలా. ఆమేన్. అందుకే లాస్ట్లో మనం అయిపోయినాక చెప్తాం, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరవద్దు. అంటే దాని అర్థమైంది, కృతజ్ఞత కలిగి ఉండు నా ప్రాణమా. ఎందుకంటే ప్రాణానికి ఉన్న చెడ్డ బుద్ధి ఏంటంటే తినుము, తాగుము, సుఖించుము అని చెప్తుంది ప్రాణం. అది పోతే ఏం చేయలేదు ఈ శరీరం. అందుకే దాన్ని మాట్లాడనీయొద్దు. హల్లెలూయా. అయితే ఒకవేళ మాట్లాడాలంటే ఏం చెప్పాలా? దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడుతున్నట్లు దేవా నీ కొరకు నా ప్రాణం. ఆ దేవుని విషయాల్లో పెట్టేయాల ప్రాణాన్ని తీసుకుపోయి, నా ప్రాణమా నాలో నీవు తొందరపడొద్దు, మౌనంగా ఉండి ఆయనను స్తుతించు అని చెప్పాలా. హల్లెలూయా. సో కృతజ్ఞత ఏం చేస్తుందంటే తృప్తిని కలగజేస్తుంది, విడిపోయిన సంబంధాలను కలుపుతుంది, అంటే జీవం ఇస్తుంది. మూడవదిగా ఆశీర్వాదాన్ని కలగజేస్తుంది. అందుకే యేసు ప్రభు కృతజ్ఞత కలిగి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు. సో ఈరోజు మనం ఏం చేయాలా? ప్రభువానికి ఇంత అప్పు ఉంది, ఇంత అప్పు ఉంది కాదు, తండ్రి ఇంత అప్పులో ఇంత కట్టడానికి నీ కృపను నాకు చూపించినందుకు నీకు వందనాలు అని చెప్పాలా. హల్లెలూయా. లక్ష రూపాయలు ఉందనుకో, ఇరవై వేలు కట్టినావు అనుకో, ఇరవై వేలు కట్టే స్తోమత సామర్థ్యం నాకు ఇచ్చినందుకు వందనాలు, మిగతాది కూడా నువ్వు కార్యం చేస్తావని బట్టి నీకు వందనాలు తెలియజేస్తున్నాను అనడం చేయండి. ఏం జరుగుతుందో చూడండి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. నీ దేవుడు ఆశ్చర్యకరుడు, నీ దేవుడు అద్భుతకరుడు. హల్లెలూయా. అయితే ఇంకొక మాట కూడా చెప్తున్నాను, అనవసరంగా భోగాలకు పోయి లోకంలో ఏదో చేయి దానిలోకి చేసినామనుకో అది పోవు. దానికి ఇంకా నువ్వు పశ్చాత్తాపడి కన్నీళ్ళు గార్చి నువ్వు సిద్ధపడితే తప్ప విడుదల రాదు. కానీ అవసరమైన దానికోసం, అనవసరం కాదు, అవసరమైన దానికోసం చేసామంటే మాత్రం ఆశ్చర్యకరంగా తీర్చేస్తాడు దేవుడు. కానీ ఈరోజు చెప్తున్న మాట, దేవుడు నీకేమిచ్చాడో దాన్ని బట్టి నువ్వు ఏం కలిగి ఉండు?
హల్లెలూయా. ఎంతోమందికి లేనిది దేవునికి ఇచ్చాడు, అది గుర్తుపెట్టుకో. ఎంతోమంది జీవితంలో జరగంది నీ జీవితంలో జరుగుతుంది, అది గుర్తుపెట్టుకో. హల్లెలూయా. ఏం విరిచిచ్చాడు? రొట్టె అనండి అందరు కూడా. బ్రెడ్ అని చెప్పండి, డైలీ బ్రెడ్ అని చెప్పండి. హల్లెలూయా. దాన్ని ఏం చేశాడంట? ఇంకొకసారి అనండి ఇట్లా, ఇంకొకసారి. రెండవ పాఠం నేర్పిస్తున్నాడు ప్రభు. ఏంటంటే మనము విరోబడాల. ఆమేన్, హల్లెలూయా. వాక్యం ఏమంటది తెలుసా? నలిగిన హృదయం, విరిగిన మనస్సును దేవుడు ఏం చేస్తాడట? అది ఆయనకి ఇష్టమైన బలియాగం. It is a great offering and it is a great sacrifice. విరోబడాలి మనం అంతా. దేవునామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. నీవు విరోవబడినప్పుడే, నీవు నేను విరోవబడినప్పుడే అనేకులకు మనము ఆశీర్వాదకరంగా మార్చబడతాం. హల్లెలూయా. అనేకులకు మనం ఒక జీవంగా మార్చబడతాం. దేవునామానికి మహిమ కలుగునుగాక. పలానా వాళ్ళు వచ్చి పలానా వాళ్ళు వచ్చి మాకు యేసు ప్రభు గురించి చెప్పారయ్యా, మేము ఎన్నో ఆటంకాలు కలిగిన, ఎన్నో అడ్డంకాలు కలిగిన, పాపం ఆయన దెబ్బలు తిన్నాడు నా కోసం, అవమానాలు, మా భర్త చేత తిట్లు, మా భార్య చేత అనిపి అన్నీ అయినా వారు చెప్పారు. ఈరోజు మేము ఆయనను నమ్ముకొని చాలా సంతోషంగా ఉన్నామంటే దాని అర్థం ఏంటో తెలుసా? నీ యొక్క పెయిన్ వాళ్ళకు ఒక గెయిన్ని కలగజేసిందని నువ్వు తెలుసుకోవాలి. నువ్వు పడిన బాధ ఎంతో మందికి ఏం కలగజేసింది? సంతోషాన్ని కలగజేసింది, ఆనందాన్ని కలగజేసింది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. యేసయ్య మన కొరకు విరిగాడు, మన కొరకు ఆయన విచారైనను. అయితే అది ఏం జరిగిందో తెలుసా? మన అందరికి మహా సంతోషాన్ని కలగజేసింది, మహా ఆనందాన్ని కలగజేసింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే తండ్రికి కుమారులను కుమార్తెలుగా చేసింది అది. ఆయన ద్వారా మనం బ్లెస్ అయ్యాం, క్రీస్తులో మనం ఆశీర్వదించబడ్డాం. కాబట్టి ఈరోజు రెండో పాఠం ప్రభు మనకు నేర్పిస్తుంది అని తెలుసా? దాన్ని ఎత్తుకొని విరిచాడు. విరోబడి అనుభవాలు మనం కలిగి ఉండాలి. ఏమే ఈ యొక్క పరిశుద్ధ గ్రంథం మన చేతిలోకి రావడానికి సుమారు పదహారు వందల సంవత్సరాలు జరిగింది. ఇది నిన్న మొన్నట్టుకు వచ్చింది కాదు. ఇది వెంటనే ప్రింటింగ్ ప్రెస్లో నుంచి రాలేదు. ఇది ఇదంతా అరవై ఆరు పుస్తకాలు బైబిల్లో ఉన్నాయి. అరవై ఆరు పుస్తకాలు ఒక్క దగ్గరికి తెచ్చి దాన్ని ఒక కాపీగా, ఒక బుక్గా, ఒక గ్రంథంగా చేసి మన చేతులకు రావడానికి పదహారు వందల సంవత్సరాలు జరిగింది.
అయితే దీని మధ్యలో ఎంతోమంది హతసాక్షులయ్యారు, దీని మధ్యలో ఎంతోమంది విరోబడ్డారు, ఎంతోమంది నలిగిపోయారు, ఎంతోమంది రక్తం కార్చారు, ఎంతోమంది కుటుంబాలను పోగొట్టుకున్నారు, ఎంతోమంది వాళ్ళ సుఖాలను పోగొట్టుకున్నారు, ఎంతోమంది వాళ్ళకున్న లాభాలను పోగొట్టుకున్నారు. అన్నీ పోగొట్టుకొని మనకన్నీ తెచ్చిపెట్టిపోయారు వాళ్ళు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇది ఒక్క రోజులో రాసింది కాదు, దీని వెనక నలభై మంది గంధ గ్రంథకర్తలు ఉన్నారు. దీని వెనక దీన్ని రాయడానికి కొంతమంది కొండల్లోకి పోయారు, కొంతమంది గృహల్లోనికి పోయారు, కొంతమంది ద్వీపంలోనికి పోయారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కొంతమంది జైళ్ళల్లో పడ్డారు, కొంతమంది సంకెళ్ల మధ్యలో ఉన్నారు. ఎంతో విలువ, ఎంతో దీని వెనక ప్రైస్ చెల్లించారు దేవుని బిడ్డలారా, ఆ సత్యము మన చేతిలోనికి రావడానికి. అందుకే ఎంతోమంది బైబిల్ చింపుతున్నారు, తగలబెడుతున్నారు. కానీ అద్భుతం ఏంటంటే ప్రపంచంలో అత్యధికంగా అమ్ముడు పోయిన గ్రంథం ఏదంటే పరిశుద్ధ గ్రంథమైన బైబిల్. ఎక్కువగా అనేకమైన రెండు వేల ఐదు వందల భాషలకు పైగా దీన్ని ఏం చేశారు? తర్జుమా చేశారు. హల్లెలూయా. ఎక్కువగా రౌడీలను, దొంగలను, టెర్రరిస్టులను, రేపిస్టులను, శాడిస్టులను అనేకులను మార్చిన గ్రంథం ఏదంటే పరిశుద్ధ గ్రంథమైన బైబిల్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. దీనికి కారణం ఏంటో తెలుసా? ఇది దేవుని వాక్యం, నంబర్ వన్. రెండవది ఏంటంటే దీనికి కారణం ఏంటంటే దీని వెనక ఎంతోమంది హతసాక్షులయ్యారు దేవుని బిడ్డలారా, ఎంతోమంది విరవబడ్డారు దేవుని బిడ్డలారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక్క మాట అంటే ఉలుకెక్కువ మనకు. తన్ల తిని రాశారు ఇది, ఉమ్ము వేయించుకొని రాశారు ఇది. ఇండ్లకు దూరం, సుఖానికి దూరం, పిల్లలకు దూరం, అన్నిటికీ దూరం అయిపోయి ఎన్నో అడవులలో, కొండలలో, లోయలలో తిరిగి ఎక్కడెక్కడో ప్రయాణాలు చేసి దేవుని ఆత్మ ఎక్కడెక్కడికో అలా తీసుకుపోయి రాపిస్తే రాసి తెచ్చి ఈరోజు మన మధ్యలో పెట్టారు. ఇది దీని వెనక చాలా విలువ ఉంది, విరోబడినది ఉంది దీని వెనక. కాబట్టే మనం తెలుసుకోవాలి ఏంటంటే మనము కష్టపడ్డానికి ఇష్టపడాలా. ఆమేన్. ఒక్క రోజులో ఒక ఒకరికి నేను సువార్త చెప్పేసి అబ్బా నా పైన అయిపోయింది, దేవునికి స్తోత్రం, ఈరోజు నేను ఒకరికి చెప్పినా అని దులుపుకోవడం కాదు.
వాళ్ళు దేవుని రాజ్యంలోకి వచ్చేంత వరకు, వారు దేవుని సన్నిధిలో చేరేంత వరకు, వారు దేవుని సహవాసంలో వచ్చేంత వరకు వారి కోసము నువ్వు వెనక ఏడుస్తూ ఉండాలి, ఉపవాసాలు చేస్తుండాలి, కన్నీరు కారుస్తుండాలి, వాళ్లకు ప్రకటిస్తుండాలి. ఒకరోజు నీ కల నెరవేర్చబడుతుంది. ఎందుకంటే ప్రభువు నందు పడినను ప్రయాసం ఎప్పటికీ వ్యర్థం కాదని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని నామానికి మహిమ కలుగాక. నీకు, నీ భార్యకు, నీ పిల్లలకు, నీ తల్లిదండ్రులకు వారి జాన పొట్టెడు నింపడానికి ఎన్ని కష్టాలు పడుతున్నావు, మరి ఆత్మలను సంపాదించడానికి దీని వెనక ఎంతమంది కష్టపడ్డారో ఒక్కసారి ఆలోచన చెయ్యి. మనం ఎంత సోమర్లమంటే, మనం ఎంత నిర్లక్ష్యం కలిగిన వాళ్ళమంటే, కొంతమంది వారానికి ఒక్కసారి చదివే వాళ్ళు ఉన్నారు. అది చదివితే చదువుతారు, లేకపోతే లే. ఏ మందిరానికి వచ్చేటప్పుడు ఇట్లా దులుపుకొని వచ్చే వాళ్ళు కూడా ఉన్నారు. కొంతసార్లు బైబిల్ ఎక్కడ ఉందో కూడా తెలియని పరిస్థితి. అటువంటి దారుణమైన జీవితాలు కలిగి కొంతమంది జీవిస్తున్నారు. దీని వెనక వెల చెల్లించారండి. ఆమేన్. ఇప్పుడు నువ్వు అప్పో సొప్పో కష్టము గిష్టము నష్టం ఏదో చేసి ఒక ఇల్లు కట్టుకున్నావు, సొంత ఇల్లు కట్టుకున్న తర్వాత ఓపెనింగ్ చేసి అంత బాగుంది, ఇంకా ఈరోజు దిగుతామన్న లోపల మున్సిపాలిటీలో వచ్చి జేసీబీలతో కొట్టినారనుకో ఎట్లుంటుంది నీకు? ఏం చేస్తావు? అట్లా కదన్నా ఆ మూలన పెట్టిన అక్కడి నుంచి ఎత్తంటావా? వాళ్ళను కాళ్ళ వేల పడతావు. ఎందుకు? ఎందుకు? దాని వెనక ఎంత కష్టపడ్డావు నీకు తెలుసు అది. దాని వెనక ఎన్ని నిద్రలేని రాత్రులు ఉన్నాయో నీకు తెలుసు అది. దాని వెనక ఎంత వేదందో నీకు తెలుసు అది. ప్రభు ఒక నిమిషంలో రావచ్చండి, కానీ ఎందుకు ఆలస్యం చేస్తున్నాడు తెలుసా? దీని వెనక ఎంతో ప్రయాసపడిన వాళ్ళు ఉంటున్నారు. వాళ్ళ రక్తం కనబడుతుంది ప్రభుకు, వారు చేసిన త్యాగాలు కనబడుతున్నాయి, వారు విరోబడిన స్థితి కనబడతా ఉంది. వారి యొక్క ప్రయాస వ్యర్థం కావద్దు. నీవు నేను ఈ వెలుగును చూడాలి, ఈ సత్యాన్ని తెలుసుకోవాలని కొద్ది కాలమైన రాకడ ఆలస్యం చేస్తున్నాడు తప్ప ఇంకా వేరేది ఏమీ లేదు. కాబట్టి చెప్తున్నాను, కృతజ్ఞత కలిగిన వారమై విరోబడి అనుభవాలు గుండా వెళ్ళాలి మనం. ఆమేన్. ఎప్పుడు సుఖాన్ని కోరుకోవద్దు, ఎప్పుడు బాధనే అనుభవ కోరుకోవద్దు. సుఖ దుఃఖాలు జతపరిచిన దేవుడు ఆయన. నువ్వు ఎప్పుడు సుఖమే ఎప్పుడు దుఃఖమే కాదు, నువ్వు ఎట్లుండాలంటే బ్యాలెన్స్గా ఉండాలి జీవితంలో. పౌలు అంటాడు, నేను సంపన్న స్థితి నాకు తెలుసు, దీనస్థితి కూడా నాకు తెలుసు అంటాడు. ఖైదీల దగ్గర ఎట్లుండాలో ఆయనకు తెలుసు, రాజుల దగ్గర చక్రవర్తుల దగ్గర ఎట్లా నిలబడాలో తెలుసు, ఖైదీల దగ్గర ఏ పాటలు పాడాలో, ఏ ఆరాధన చేయాలో, ఏ ప్రార్థన చేయాలో తెలుసు. చక్రవర్తుల ముందు నిలబడితే ఎటువంటి సువార్త ప్రకటించాలో ఆయనకు తెలుసు. కాబట్టి ఆ స్థితి విరోబడేవానికి ఉంటుంది. కొంతమంది ఎప్పుడు ఒకే స్థితి కనబడుతుంటారు. ఏమే హల్లెలూయా. మేము దూరం నుంచి వస్తున్నామన్న మందిరానికి ఎంత దూరం నుంచో తెలుసా అంటుంటారు. మంచిదే, నీవు వచ్చిన విధానాన్ని బట్టి నీకు రెండు చేతులు జోడించి వందనాలు చెప్తా. కానీ నేను అనేది ఏంటంటే, ఆ వచ్చేది టయానికంటే ముందు వస్తే ఎంత బాగుంటుంది. ఎట్లా వస్తున్నావు, ఎట్లా వచ్చి కూర్చుంటున్నావు, అది టైం ముందు వస్తే ఎట్లా ఎంత బాగుంటుంది. పిల్లోనికేమో టయానికి స్కూల్లో పంపించాల, మన ఊర్లోకి పోయినప్పుడు టయానికి బస్సు ఉంటుంది కాబట్టి పరిగెట్టాల. ఆమె తిండి టయానికి తినాలా, కాదు ఆఫీస్కి టయానికి పోవాలా, ఉద్యోగానికి టయానికి పోవాలి. ఏ వడ్డీ లెక్క ఇయ్యాల, అన్ని టయానికి. దేవుని దగ్గర రాగానే ఆదివారం లేదు సెలవులే అన్న, అబ్బా ఏంది కొంచెం పొద్దునే. ఒక సహోదరి ఈరోజు ప్రార్థన చేయండి ఆమె కోసం. చాలా ఆత్మలో దీనత్వం కలిగిన వారు వాళ్ళు, సాత్వికం కలిగిన వారు. వాళ్ళు ఏం చేసేవారు తెలుసా? తల్లి కూతురు, వాళ్ళకి దేవుడు అన్ని ఇచ్చాడు. వాళ్ళ ఆయన గవర్నమెంట్ జాబ్, కొడుకు గవర్నమెంట్ జాబ్, అంతా లక్షల లక్షల జీతాలు వాళ్ళకు. కానీ మందిరానికి ఎట్లా వచ్చేవాళ్ళు తెలుసా? నడుచుకుంటూ వచ్చేవాళ్ళు వాళ్ళు. దాంట్లో ఉందన్న గొప్ప అని అనొచ్చు. గొప్ప ఏంటంటే, ఒకరోజు వాళ్ళు నడుచుకుంటూ వస్తుంటే నేను కార్లో వస్తున్నా, ఇంకా టైం అవుతుందని వస్తుంటే వాళ్ళు రెండో రెండో ఆరాధనకు వస్తున్నారంట. తొమ్మిది గంటలకే కనబడ్డారు వాళ్ళు. నేనన్నా రండమ్మా పోదామంటే, అన్న అన్న వద్దన్నా, మేము నడుచుకుంటూనే వస్తాం, కనిపించిన వాళ్ళకందరికీ సువార్త చెప్పుకుంటూ వస్తాం. ఒకవేళ ఎవరైనా అమ్మా ఎక్కడ మందిరం పా అంటే వాళ్ళని కూడా తీసుకొని వస్తాం. వచ్చేది ఒక్కరుగా ఎందుకు రావాలన్నా, వచ్చేటప్పుడు ఇది నలుగురికి సువార్త చెప్తాం. నువ్వు చెప్పావు కదా వాక్యములో నీళ్ళ మీద ఆహారం వేయమని, కాబట్టి మేము వేస్తున్నామన్నా, ఎవరైనా వస్తే పట్టుకొని వస్తామన్నా అని చెప్పారు వాళ్ళు. నాకు మతిపోయింది. అది భారం, అది విరవబడ్డం అనమాట. వాళ్ళకు వాళ్ళ ఇంట్లో ప్రతి రూమ్లో ఏసీ ఉందండి. వాళ్ళ ఇంట్లో ఎప్పుడు ఏసీ ఆడుతూనే ఉంటుంది. చల్లగా ఉండొచ్చు వాళ్ళు, లైవ్లో చూసుకోవచ్చు వాళ్ళు చల్లగా. కానీ వాళ్ళ ఆలోచన అది కాదు, మేము విరవబడాలా, మేము దేవుని రాజ్యం కొరకు విరవబడాలా. మేము విరవబడితేనే పది మందికి మేము తృప్తినివ్వగలము. మేము విరవబడితేనే పది మంది యొక్క సంబంధాలు కట్టగలము. మేము విరవబడితేనే మేము ఆశీర్వాదం పొందుకోగలం అని చెప్పి ఆ తీర్మానంతో ఆ ఇంటి యజమానుడు రక్షణ పొందుకోలే. పెద్ద శోధన వాళ్ళ ఇంట్లో ఆయన వాళ్ళ ఆయనతోటి. దేవునికి స్తోత్రం. మందిరం నుంచి వెళ్ళిన తర్వాత రెండు గంటల సేపు బయట నిలబెడతాడు ఆయన. రెండు గంటల సేపు బయట నిలబెడతాడు ఆయన. ఎందుకంటే మీరు మందిరానికి వెళ్ళి అంటయి వచ్చారు, అంటు అంటించుకొని వచ్చారు, ఆ అంటు మా ఇంట్లోకి వస్తుంది కాబట్టి మీరు అక్కడే ఉండండి అని చెప్పి ఏం చేస్తాడంటే తెలుసా, రెండు గంటలు ఎండలో, రెండు గంటలు, వీళ్ళు తక్కువలు కాదు, ఆయన వీళ్ళని బయటనే నిలబెట్టి నా లోపల పోయి పండుకొని ఉంటాడు. ఆయనకు అలవాటు ఏంటంటే నాలుగు ఐదుకు లేచి పార్కు పోతాడు. వీళ్ళు పోయిన తర్వాత, ఆయన పోయిన తర్వాత వీళ్ళు లోపలికి రావాలి, కాళ్ళు గీళ్ళు అన్ని కడుక్కొని. వీళ్ళు ఏం చేస్తారు తెలుసా, ఆయన రెండు గంటలు పర్మిషన్ అంటే రెండు గంటలు బయట పెట్టాడు కదా, ఏంటి ప్రభువా ఇట్లా చేసావు నాయనా, ఎప్పుడు నాయనా ఇన్ని మార్చేదని ఏం లేదు. ఆయన పండుకొని గురకలు కొడుతుంటే వీళ్ళు బయట ఇద్దరు నిలబడి, యేసు ప్రభు నమ్ముకో నరకం పోతావు. మళ్ళీ యేసు పెద్ద చదివిన వాళ్ళు కాదు వాళ్ళు, అంతే ఇదే. దాని లోపల మంట. ఈ చదువు ఏం చేస్తాదంటే అడ్డం వస్తుంది. నేను డిగ్రీ చదివినా కదా, డిగ్రీ వాడు చెప్పడానికి చదువు అడ్డం వస్తుంది. అందుకే విద్య లేని వాళ్ళని తీసుకొని వచ్చి విద్య కలిగిన వాళ్ళకు చూపించాడు నా ప్రభు ప్రతాపం ఏంటో. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభు నమ్ముకో నరకం పోతావు, ఇంతే డైరెక్ట్ సువార్త. హల్లెలూయా, హల్లెలూయా. ఒక ఆయన ఒక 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 కుటుంబం వచ్చింది, పరిగెట్టుకుంటూ వచ్చినారు కుటుంబం. వీళ్ళు ఏం సార్, వీళ్ళు ఏందో నరకం పోతా ఉంటున్నారు, ఏం సార్ నరకం అని వచ్చారు నా దగ్గరికి. చెప్పు పాస్టర్ అంటది ఇంకా ఆమె. ఇంకా వాళ్ళకి రక్షణ సువార్త చెప్తే, అబ్బా అమ్మా నువ్వు నిజంగా తల్లి, గొప్ప తల్లి తల్లి నువ్వు అని వాళ్ళు దండం పెడుతున్నారు ఆమెకి. ఎందుకు మార్గం చూపించిందని. విరోబడితే మన మార్గాలు ఎంతో మంది చూస్తారు యేసు మార్గం. హల్లెలూయా. బండ సందులో ఉందంట పావురం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సందుల్లో నిలబడే వాళ్ళు కావాలని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. సందుల్లో నిలబడి, ఆ బండ సందుల్లో నిలబడి దివారాత్రంలో కన్నీళ్లు కార్చేవారు దేవునికి కావాలి, రోధించేవారు దేవునికి కావాలి, ప్రసవ వేదన పడేవారు దేవునికి కావాలి, మధ్య ప్రార్థనలు చేసేవాళ్ళు కావాలి, ఇంటర్సెసర్స్ కావాలి దేవునికి. విరోబడాలా. ఆమేన్. రెండు గంటల తర్వాత వాళ్ళ ఆయన వచ్చి, ఆయన అట్లా పోయగానే వీళ్ళు లోపల పోయగానే పై పెట్టి కొడతాడంట నీళ్ళంతా. ఆమేన్. సువార్త ప్రకటించేవారు పాదములు వీడికి దరిద్రంగా కనిపించినాయి, కానీ లోక రక్షకుడైన యేసయ్యకు సువర్ణంగా మార్చబడ్డాయి. హల్లెలూయా. విరవబడాలా. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. బల్ల దగ్గర దేవుడు నేర్పిస్తుంది. ఈ నెల ఎంత విరవబడ్డారు మీరు, ఎంత విరవబడ్డారు మీరు, ఒక్కసారి ఆలోచన చేయండి. ఒక్కరోజైనా ఉపవాసం ఉన్నారా? ఒక్క పూటైనా ఉన్నారా? ఒక్కరికైనా ఒక్కరికైనా పెదవులతో కాదు, హృదయ అంతరంగం నుంచి వాడు పరలోకంలో ఉండాలని సువార్త ప్రకటించారా? ఒక్కరికైనా సహాయం చేశారా? ఒక్కరినైనా ఆదుకొని లేపారా పైకి? ఒక్కరికైనా అన్నం పెట్టారా? ఒక్కరికైనా నీళ్ళు ఇచ్చారా? ఒక్కరికైనా డబ్బు ఇచ్చారా? ఒక్కరికైనా ఏమైనా చేశారా? ఒకసారి ఆలోచించి. విరవబడాలా.
విరవబడాలా, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలా. రెండవది, లోకంలో చీకట్లో పాపములు ఉన్నంత వరకు మాట అనిపించుకున్నాం, మాటలు అనేవాళ్ళం, మనం మాటలు అనేవాళ్ళం. కానీ ఇప్పుడు నూతన సృష్టి మనం కాబట్టి దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన నిబంధన మారిందని చెప్పండి అందరు కూడా. పాత నిబంధన నుంచి క్రొత్త నిబంధనకు వచ్చానని చెప్పండి. క్రొత్త నిబంధన విధానం ఏంటంటే అనడం కాదు, అనిపించుకోవాలి. ఏం కావాలా? అనిపించుకోవాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అది విరోబడ్డం అంటే చాలా ఫీలింగ్ వచ్చింది వాళ్ళ వాడు అసలు వాడు వాడు అది వద్దు మనకు. షీమి లాంటి వాళ్ళు ఉంటారు. దావీదును మట్టెత్తి దుమ్మెత్తి పోసి తిడుతూనే ఉన్నాడట, దూషిస్తూనే ఉన్నాడట. పక్కనున్న పెరుగుతుంది బీపీ. కానీ అయ్యగారు ఏమంటాడు? యెహోవా సెలవిచ్చాడులే, తిట్టనివాడు, దూషించనివాడు, వాడి యొక్క దూషణ నా దేవుడిని దానిని ఆశీర్వాదంగా మారుస్తాడేమో. హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడు అదే గుర్తుండాలా. ఏది? బదులు పలుకలేదా ఏ ప్రేమ, నోరు తెరువలేదా ఏ ప్రేమ, బదులు పలుకలేదా ఏ ప్రేమ, నోరు తెరువలేదా ఏ ప్రేమ. ఎవరి ప్రేమ ఇది? ఎవరి కోసం ఇది? ఆయన నోరు తెరిచింటే ఈరోజు ఈ రక్షణ ఉండేది కాదు, ఈ యొక్క మందిరం ఉండేది కాదు, ఈ యొక్క సన్నిధి ఉండేది కాదు, ఈ యొక్క సహవాసం ఉండేది కాదు. బదులు పలకనందుకు రాజుగారు అంటాడు, చక్రవర్తి అంటే ఏం మాట్లాడవా, ఏమి చెప్పవా అంటే బదులే పలకలేదట. నువ్వు రాజువా అన్నాడు ఫస్ట్లో, నువ్వు అన్నట్టే అన్నాడు సైలెంట్గా. యేసు ప్రభు అన్నాడు మళ్ళా మళ్ళా కుచ్చి కుచ్చి నువ్వు రాజువా అంటే ఇంకేం మాట్లాడలేదు. మాట్లాడవా నువ్వు అని ఫిలాత్ ఏం చేశాడు? యేసు ప్రభుని సిలువ వేసినాక పైన బోర్డు పెట్టాడు. ఏం బోర్డు పెట్టాడు? సైతానుగాడు ఏ బోర్డు అయితే పడొద్దని చూశాడో, ఎవరికి కంట పడొద్దని చూశాడో, ఎవడు చెప్పుకోద్దని అనుకున్నాడో వాడు పెద్ద తిక్కోడు. వాడు వాడు ఆయన నామం పైకి రాకుండా చెయ్యాలని ఎన్నో పన్నాంగాలు పన్నాడు. అయితే చివరికి జరిగింది ఏందో తెలుసా? పైన బోర్డు పెట్టేశారు. ఏమని బోర్డు పెట్టారు తెలుసా? యూదులకు రాజు అని పెట్టారు. దేవునికి స్తోత్రం. అందరు యేసు ప్రభువుని చూశాక ఏమంటున్నారు? యూదులకు రాజు, యూదులకు రాజు, యూదులకు రాజు. స్తుతికే రాజు అండి ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. మౌనంగా ఉన్నందుకు బోర్డు ఎక్కింది యూదులకు రాజు అని. నోరు తెరిచింటే ఏం ఉండేది కాదు. ఏమే నువ్వు మౌనంగా ఉంటే కొన్ని పొందుకుంటావు ఆశీర్వాదాలు. అందరు ఆమేనని చెప్పండి. హల్లెలూయా. ఎక్కువ మాట్లాడినాం అనుకో, జాస్తిగా మాట్లాడనుకో, జాస్తిదిరా ఇది అంటారు, జాస్తోడ్రా ఈడు అంటారు. ఎందుకు వచ్చిన గొడవ? నోరు మూసుకుంటే రాజు అంటారు. ఆమేన్, హల్లెలూయా. జ్ఞానము కలిగిన వాడు విని పాండిత్యమును అభివృద్ధి చేసుకుంటాడట. జ్ఞానం కలిగిన వాళ్ళు తక్కువ మాట్లాడతారు. ఆమేన్, హల్లెలూయా. అట్లని చెప్పి మాట్లాడుకుంటే వానంత బుద్ధిహీనుడు లేడు. ముచ్చోళ్ళ నమ్మొద్దనో కరెక్ట్ అన్నా, మూడు లోకాలు అంటవాడు కదా. దేవునికి స్తోత్రం. సో రెండవదిగా ప్రభు మనకు నేర్పిస్తున్నాడు, విరవబడాలి. అందరూ ఆమేన్ చెప్పండి. దాని తర్వాత
వారికిచ్చి ఇది మీ
ఆమేన్, దేవునికి స్తోత్రం.
వారికిచ్చి ఇది మీ కొరకు ఇయ్యబడుచున్న నా శరీరము, నన్ను జ్ఞాపకము చేసుకొనుటకు దీనిని చేయుడని చెప్పెను.
అందరూ ఆమేన్ చెప్దాం. మూడో మాట, చివరి మాట, మనం నేర్చుకోవాల్సిన మాట ఏంటంటే ఇచ్చి అనండి అందరు కూడా. ఒకటి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. రెండవది మనము విరోబడాలి. దేవునికి స్తోత్రం. అందుకే పౌలు ఏమంటాడు, విరోబడడం అంటే నీ దేహాన్ని నలగొట్టుకోవడమే. ఈ ఈ బాహ్య దేహం కృషించిపోయే కొలది అంతరంగ పురుషుడు దినదినము చెప్పాలి అందరూ బలాభివృద్ధి పొందుకుంటారు. ప్రార్థన, స్తుతి ఇద్దరు కలిస్తే గొప్ప విజయం కనబడతాయి. దేవునికి స్తోత్రం. యాజకులకు సేవకులకు వీళ్ళిద్దరు ఎప్పుడు తోడుగా ఉండాలి. ఒకటి ప్రార్థించేవాడు ఉండాలి తోడుగా, రెండవది దేవుని స్తుతించేవాడు ఉండాలి తోడుగా. ఎప్పుడైతే ప్రార్థించేవాడు స్తుతించేవాడు ఉంటాడో శత్రువును తుత్తునీలుగా చేయొచ్చు దేవుని బిడ్డలారా. ఆ పరిచర్య ఎప్పటికీ పైకే ఉంటుంది, ఎప్పటికీ విజయముతోటే నింపబడి ఉంటుంది. ఈరోజు చాలామంది సేవకుల చేతులు బరువు ఎక్కిపోయినాయినా, భారం ఎక్కువైపోయింది చేతులు. ఒక్కరైనా నమ్మకస్తులు దొరుకుతారని వెతుకుతున్నారు దైవ సేవకులు. ఒక్కరినైనా మనం డిపెండ్ కావచ్చు అని వెతుకుతున్నారు దైవ సేవకులు. ఇంకా ఎన్ని సంవత్సరాలు ప్రభా ఇట్లా నేను మోస్తూ మోస్తూ ఉండాలి, ఇంకెన్ని సంవత్సరాలు ప్రభా కొంచెం బరువెక్కి బరువెక్కి కొంచెం ఇట్లా చేతులు దించే లోపల రక్షణ పొందుకున్నాడు లోకంలోకి వెళ్ళిపోతున్నాడు. అప్పుడైతే వచ్చినోడు మళ్ళీ పాపంలో కలిసిపోతున్నాడు. మళ్ళీ ఇవి చూసిన వెంటనే మళ్ళీ పైకి ఎత్తడం ప్రారంభించారు. గుర్తుపెట్టుకోండి, దైవ సేవకులు కనబడినంత ఈజీగా ఉండదు, వెనక ఎన్నో ఉంటాయి వాళ్ళకు. కాబట్టి ఈరోజు ఆ ఆదుకునే చేతులు కా ఆదుకునే భుజాలు కావాలి దైవ సేవకులకు. హల్లెలూయా. ఆదుకోవడం అంటే ప్రార్థన ద్వారా, దేవుని స్తుతి ద్వారా మేము ఉన్నామని ముందు నిలబడేవారు కావాలి ఈరోజు.
దేవునికి స్తోత్రం. అప్పుడు విజయం కనబడుతుంది. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు నీ దైవ సేవకుడు నిలబడే ఉన్నావా, కూర్చోబెట్టావా? కూర్చొని కొంచెం రిలాక్స్గా చేతులు ఎత్తండి అయ్యా మాకు విజయం వస్తుంది అన్న రీతిలో ఉన్నావా, లేకపోతే ఇంకా నిలబడే ఉన్నారా?
రండి, వినండి, రక్షణ పొందండి. పరిశుద్ధాత్మ ప్రార్థనా మందిరం వారు నిర్వహించు పరిశుద్ధాత్మ ఉజ్జీవ స్వస్థత మహాసభలు. పరిశుద్ధాత్మ ఉజ్జీవ స్వస్థత మహాసభలు తేదీలు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు అనగా శుక్ర, శని, ఆదివారములు. ప్రతిరోజు సాయంత్రము ఆరు గంటలకు, ఇరవై ఆరవ తేదీ అనగా శనివారం ఉదయం పది గంటలకు యూత్ మీటింగ్ జరుగును. స్థలము పరిశుద్ధాత్మ ప్రార్థనా మందిరము ప్రక్క గ్రౌండ్, ప్రొద్దుటూరు, చౌటపల్లి బైపాస్. వాక్యోపదేశకులు బ్రదర్ ఎం అనిల్ కుమార్ గారు, అంతర్జాతీయ సువార్తికులు, A W E ministries, Hyderabad.
Something new has begun. దేవుడిచ్చిన ఆ న్యూ గ్లోరీలో ఎంటర్ అవుదాం మనం. ఆయన ఎట్టివాడై ఉన్నాడో నువ్వు కూడా, మనము కూడా ఈ లోకంలో అట్టి వారమై ఉన్నామంట.
అద్భుతమైన స్తుతి ఆరాధన, హృదయాలను కదిలించే వర్తమానం, రోగుల కొరకు ప్రత్యేకమైన ప్రార్థనలు చేయబడును. కుటుంబముగా రండి, ఆశీర్వాదము పొందండి. అందరికీ ఆహ్వానము. మిమ్ములను ప్రేమతో ఆహ్వానించువారు పాస్టర్ పిజే భరత్ కుమార్ గారు, సిస్టర్ పి సునీత భరత్ గారు. వివరములకు nine eight four nine seven double one five seven zero మరియు double seven double nine four five six eight one zero. అందరూ ఆహ్వానితులే. Don't forget.